హలో అండి అందరికీ. చాలామందికి టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ బ్యాక్ పెయిన్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. దీనికి మెయిన్ కారణం కూడా ఒకటి ఉందండి. మనం కింద కూర్చొని బ్లౌజులు కట్ చేయడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఎక్కువ వంకొని కట్ చేస్తాం కదా, అది అంత కంఫర్ట్గా ఉండదు. కొన్నేళ్ళ వరకు ఫస్ట్లో ఫస్ట్లో అయితే చేస్తూ ఉండొచ్చు, కానీ నానాటికి వర్క్ పెరిగే కొద్దికి అలా ఉన్నప్పుడు ఏదైనా ఒక టేబుల్ కానీ బండ కానీ ఇలా వేసుకొని చేసుకోవడమే బెస్ట్. నేను ఇప్పటికి చాలా దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి బండ మీదే కట్ చేస్తున్నానండి. ఫస్ట్లో నేను కూడా కిందే కట్ చేసేదాన్ని. తర్వాత మా ఆయన ఉండేసేసి ఇలా కింద వద్దు, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది. మెయిన్ ఏంటంటే నాకు ఆపరేషన్ జరిగిందండి, బాబుకి సిజేరియన్ చేశారనమాట డెలివరీ అప్పుడు. దాని తర్వాత ఏంటంటే కుట్లు దగ్గర కూడా ఒత్తుకుంటూ ఉండిందనమాట. దానివల్ల ఏంటంటే ఎక్కువ పెయిన్ రాను, ఆ కుట్లు దగ్గర నొప్పిగా ఉండడంతో కూర్చొని కింద కట్ చేయలేకపోయేదాన్ని. దాని తర్వాత ఇలా ఒక బండ ఒక టేబుల్ మీద సెట్ చేశారనమాట మా వారు. అప్పటి నుంచి నేను ఇలానే నించొని కట్ చేయడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూర్చొని ఒక్క బ్లౌజ్ కూడా కట్ చేయలేనండి. కొంచెం బ్యాక్ పెయిన్ తగ్గింది, కొంచెం పొట్ట దగ్గర కుట్లు ఉంటాయి కదా, అవి కూడా నొప్పి వస్తాయి అన్నమాట. అది ఆపరేషన్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. కింద కూర్చొని కూడా వాళ్ళు వేయలేరు. అలాంటిది కింద కూర్చొని బ్లౌజ్ కట్ చేయడం అనేది చాలా కష్టం. కింద కూర్చొని ఒక్క బ్లౌజ్ కట్ చేసే టైంకి మనము బండ మీద కనీసం ఐదారు బ్లౌజులు కట్ చేయొచ్చు. నాకు ఫస్ట్ నుంచి ఇంక ఈ టే బండే అలవాటు అయిపోయిందండి. టేబుల్ అవన్నీ నేను తీసుకోలేదు. ఒక స్టూల్ ఉంటే దాని మీద ఈ కమలాపూర్ బండ అయితే వేపించుకున్నాను. సో బాగుంది, పనికి బాగుంది, నాకు అది అలవాటు అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా కింద కూర్చొని కట్ చేయడం మానేయండి ప్లీజ్.